ఆంధ్రప్రదేశ్లో మూడ్ ఆఫ్ ఏపీ పీపుల్ ఎలా ఉంది? నెక్స్ట్ మే 13న ఎన్నికలు జరగబోతున్న ఈ తరుణంలో ఆంధ్రప్రదేశ్ మూడ్ ఆఫ్ ఎన్నికలు ఎలా ఉన్నాయనే దానిపై అనేక సర్వేలు వస్తున్నాయి. అయితే తాజాగా మంచి క్రెడిబిలిటీ ఉన్న ఆత్మసాక్షి సర్వే రిపోర్ట్ ఇప్పుడు వైరల్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. నియోజకవర్గాల మాదిరి ఎక్కడ ఏది గెలుస్తుంది, ఎక్కడ టఫ్ కాంపిటీషన్ ఉంటుంది అనే దానిపై క్లియర్ కట్గా అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ డాటా విడుదల చేసింది ఆత్మసాక్షి గ్రూప్. ఇక్కడ ఈ డాటా చూస్తే అధికార పార్టీలోకి ఎవరు రాబోతున్నారు, ప్రతిపక్ష హోదా ఎవరిది, అసలు ఏంటి, ప్రజలు ఎటువైపు ఉన్నారు అనేది క్లియర్ కట్గా ఈ డాటా చెప్పేస్తుంది. ముందుగా శ్రీకాకుళం నుంచి మొదలెడితే చిత్తూరు దాకా ఎక్కడెక్కడ ఏం జరిగింది, ఎవరెవరు ఎటువైపు నిలబడుతున్నారు, ఏ నియోజకవర్గంలో ఎవరు గెలవబోతున్నారు, ఎక్కడ టఫ్ ఉన్నది అనేది క్లియర్గా ఈ డాటా ప్రకారం చూద్దాం. ముందుగా ఇచ్చాపురం నుంచి మొదలెడదాం. శ్రీకాకుళం నియోజకవర్గం ఇచ్చాపురం కాన్స్టిట్యుయెన్సీ కీన్ కంటెస్టెంట్ ఇక్కడ ఉంటారట. టీడీపీ, జనసేన, బీజేపీ అలయన్స్ ఒకవైపు, మరోవైపు అధికార వైఎస్ఆర్సీపీ మధ్య ఇక్కడ భారీగా పోరు చాలా టైట్ ఉంటుంది. పలాస వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. టెక్కిలి నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ అలయన్స్ ఎడ్జుంది. పాతపట్నం వైఎస్ఆర్సీపీ, శ్రీకాకుళం వైఎస్ఆర్సీపీ, ఆమదాల వలస టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి. ఇచ్చర్ల కీన్ కంటెస్టెంట్ అంటే ఇక్కడ చాలా టైట్ వార్ ఉందట. రాజ్యం వైసీపీ, పాలకొండ వైసీపీ, నర్సన్నపేట చాలా టఫ్, కళ కీన్ కాంటెస్టెంట్ అంటే చాలా టఫ్గా ఉందట. బొబ్బిలి కూటమికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. శృంగవరపుకోట వైసీపీ, నెల్లిమర్ల అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇక్కడ ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇక విజయనగరం దగ్గరకు వస్తే విజయనగరం దగ్గర టీడీపీ కూటమికే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నట్టుగా కనబడుతుంది. Gajapati Nagaram YCP, Parvathipuram keen contestant, Salaru YCP, Kurupam YCP, Cheepurupalli YSRCP party, Payakaraopeta keen contestant. ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి వర్సెస్ జగన్ మధ్య బ్రహ్మాండమైన యుద్ధం ఉంటుందట. ఇక విశాఖపట్నానికి వద్దాం. చాలామంది ఎదురు చూస్తున్న నియోజకవర్గంలో విశాఖపట్నం ఒకటి. విశాఖపట్నం నియోజకవర్గంలో మొత్తం 15 ఉన్నాయి. 15 అసెంబ్లీ స్థానాల్లో నర్సీపట్నం నుంచి కూటమి చాలా దగ్గరగా ఉందట. పాడేరు వైఎస్ఆర్సీపీ పార్టీ, యలమంచలి ఇక్కడ చాలా టఫ్ వార్ ఉంది. భీమిలి ఇక్కడ కూడా చాలా టఫ్ వార్ ఉంది. పెందుర్తి వైసీపీ, విశాఖపట్నం ఈస్ట్ కూటమికే, విశాఖపట్నం సౌత్ వైసీపీ, విశాఖపట్నం నార్త్ చాలా టైట్గా ఉంది కాన్సెప్ట్, ఇటు వైసీపీ అటు టీడీపీ కూటమి. విశాఖపట్నం వెస్ట్ కూటమి పత్తిపాడు కూటమి, పిఠాపురం చాలా టైట్ కంటెస్టెంట్స్, ఇక్కడ ఇద్దరు కూడా ఇరువురు పోటీ పడతారు. కాకినాడ రూరల్ విషయానికి వస్తే ఎడ్జ్ వైసీపీకి ఉంది. Peddapuram keen contestant, Kakinada city Jagan YSRCP పార్టీకే ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయట ఇక్కడ. మామిడివరం టీడీపీ జనసేన బీజేపీ కూటమి, Ramachandrapuram edge YCP, Amalapuram edge YSRCP పార్టీకే. ఇక రాజోలు కూటమి, కొత్తపేట కూటమి, మండపేట్ చాలా టఫ్ కంటెస్టెంట్, రాజానగరం కూటమి, రాజమండ్రి సిటీ కీన్ కంటెస్టెంట్, అంటే చాలా టఫ్గా ఉంది ఇటు కూటమి వర్సెస్ ఇటు అధికార పార్టీ. రాజమండ్రి రూరల్ వైసీపీ, జగ్గంపేట కూటమి, రంపచోడవరం వైసీపీ, గన్నవరం కూటమి, అనపర్తి జగన్ వైఎస్ఆర్సీపీ, తుని వైఎస్ఆర్సీపీకే ఉన్నట్టుగా ఈ ఆత్మసాక్షి సర్వేలో బయటపడింది. ఇక వెస్ట్ గోదావరి విషయానికి వస్తే నిడదవోలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఘన విజయం సాధించేటట్టు లెక్క చెప్తుంది. అచ్చట కీన్ కంటెస్టెంట్. పాలకొల్లు కూటమి, Unguturu YCP, Eluru YCP, Polavaram YCP, Chintalapudi YCP, Denduluru కూటమి, గోపాలపురం ఎస్సీ కీన్ కంటెస్టెంట్స్, చాలా టఫ్ వారుంది ఇక్కడ. తాడేపల్లిగూడెం కూటమి, కొవ్వూరు వైసీపీ, నర్సాపురం వైసీపీ, భీమవరం చాలా టైట్గా కీన్ కంటెస్టెంట్ ఉంది, ఉండి కీన్ కంటెస్టెంట్. తణుకు కూటమి, Nuzvid YCP, Tiruvuru YCP, Gannavaram YCP, Kaikaluru కూటమి, పెనమలూరు వైసీపీ, పెదన కూటమి, పామర్రు వైసీపీ, విజయవాడ సెంట్రల్ కూటమి, జగ్గయ్యపేట కూటమి, మైలవరం కీన్ కంటెస్టెంట్, అంటే చాలా టఫ్గా ఉంది ఇటు కూటమి వర్సెస్ అధికార పార్టీకి. నందిగామ ఎస్సీ కూటమి, గుడివాడ వైఎస్ఆర్సీపీ. ఇక Vijayawada west YCP, Machilipatnam keen contestant, Avanigadda YCP, Gurazala YCP, Tadikonda కూటమి, చిలకలూరుపేట చాలా టఫ్ వార్, వినుకొండ కూటమి, వేమూరు కూటమి, పొన్నూరు కూటమి, కురుపాడు వైసీపీ, మాచెర్ల వైసీపీ, సత్తెనపల్లి కూటమి, Narasaraopet YCP, Guntur east YCP, Tenali YCP, Mangalagiri keen contestant, Bapatla YCP, Prathipadu keen contestant, Guntur west YCP, Repalle కూటమి, చీరాల వైసీపీ, ఒంగోలు కూటమి, కందుకూరు వైఎస్ఆర్సీపీ పార్టీ, కొండపి కూటమి, కనిగిరి కూటమి, దర్శి వైఎస్ఆర్సీపీ పార్టీ, పర్చూరు కూటమి, అద్దంకి కూటమి. ప్రకాశం జిల్లాలో మొత్తం 1 2 3 4 5 5 కూటమిలకు అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక ప్రకాశం జిల్లా విషయానికి వస్తే Santhanapadu SC keen contestant, tough war ఉంది. Markapuram YCP, Giddalur YCP, Yerragondapalem YCP, Sarvepalli YCP, Udayagiri YCP, Venkatagiri YCP, Kavali YCP, Gudur కూటమి, Sullurpeta keen contestant, Atmakur. ఇక్కడ గమనిస్తే సూళ్లూరుపేట, ఆత్మకూరు, కొవ్వూరు ఈ 3 నియోజకవర్గాల్లో చాలా టఫ్ వార్ ఉంది కూటమి వర్సెస్ అధికార పార్టీకి అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇక నెల్లూరు సిటీ కూటమి, నెల్లూరు రూరల్ కూటమి, కడప వైసీపీ, మైదుకూరు కూటమి, కోడూరు వైఎస్ఆర్సీపీ పార్టీ, బద్వేల్ ఎస్సీ వైఎస్ఆర్సీపీ party, Rayachoti YCP, Pulivendula YCP, Kamalapuram YCP, Jammalamadugu YCP, Proddatur keen contestant, Rajampet YCP, Nandikotkur YCP. కడపకు సంబంధించి మొత్తం నియోజకవర్గాల్లో 9 వైసీపీకి అనుకూలంగా, ఒక్కటి మాత్రమే మైదుకూరు వ్యతిరేకంగా కనబడుతుంది. ఇక కర్నూలులో మొత్తం 14 నియోజకవర్గాల్లో Nandikotkur YCP, Dhone tough war, Pattikondu YCP, Banaganapalle కూటమి, ఆలగడ్డ వైసీపీ, కొడుమూరు వైసీపీ, శ్రీశైలం కూటమి, Kurnool YCP, Aluru YCP, Nandyal YCP, Yemmiganur YCP, Mantralayam కూటమి, పాయనం వైసీపీ, ఆదోని వైసీపీ, రాప్తాడు వైసీపీ. ఇక అనంతపురం జిల్లా నియోజకవర్గానికి వస్తే రాయదుర్గ కూటమి, ఉరవకొండ కీన్ కంటెస్టెంట్, హిందూపురం ఇక్కడ కూటమి కనబడుతుంది హిందూపురం బాలకృష్ణ నియోజకవర్గంలో, Madakasira YCP, Puttaparthi keen contestant, చాలా టఫ్ వార్ ఉంది ఇక్కడ, పెనుగొండ కూటమి, Kadiri YCP, Dharmavaram YCP, Guntakal YCP, Tadipatri keen contestant, Penukonda కూటమి, Kadiri YCP, Dharmavaram YCP, Guntakal YCP, Tadipatri tough war, Singanamala YCP, Anantapur urban కూటమి, కళ్యాణ్ దుర్గ్ వైసీపీగా తెలుస్తోంది. ఇక చివరిగా చిత్తూరు నియోజకవర్గంలో టోటల్గా 14 నియోజకవర్గాలు ఉన్నాయి. 14 నియోజకవర్గాల్లో ఎవరెవరు ఎక్కడి నుంచి ఏ ఏ నియోజకవర్గం ఎలా ఉంది అనేది ఒక్కసారి చూస్తే ఆత్మసాక్షి ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం Madanapalle YCP, Chandragiri YCP, Kuppam Telugu Desam party కూటమికే అనుకూలంగా కనబడుతుంది, పలమనేరు వైసీపీ, పీలేరు కూటమి, Punuganaru YCP, Srikalahasti YCP, Tabalapalli keen contestant, Tirupati YCP, Satyavedu YCP, Nagari TDP కూటమి, గంగాధర నెల్లూరు వైసీపీ, చిత్తూరు వైసీపీ, పూతలపాటు వైసీపీగా తెలుస్తోంది. ఇక్కడ మొత్తం కూడా అధికార పార్టీ వర్సెస్ టీడీపీ కూటమికి ఎక్కడెక్కడ టఫ్ వార్ ఉంటుంది, ఎక్కడెక్కడ అధికార పార్టీకి మంచి మార్కులతో ఎక్కడెక్కడ కంఫర్టబుల్ విన్నింగ్ ఉంటుంది అనేది కూడా క్లియర్ కట్గా ఆత్మసాక్షి గ్రూప్లో చెప్పడం జరిగింది. ఇక్కడ మొత్తం శ్రీకాకుళంలో మొత్తం 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 5 కంఫర్టబుల్గా వైసీపీ గెలవబోతున్నట్టుగా, కూటమికి 2, ఇక టఫ్ వార్ ఉండేది 3గా తెలుస్తుంది. ఇక విజయనగరంలో మొత్తం ఎమ్మెల్యేలు 10 నియోజకవర్గ అసెంబ్లీ ఎమ్మెల్యే సీట్లకు పోటీ పడుతుండగా 6 వైసీపీ గెలుస్తుంది, 2 కూటమి, 1 మాత్రం చాలా టఫ్ ఉంటుందట. విశాఖపట్నంలో 15 ఎమ్మెల్యే స్థానాలకు గాను ఒక 6 ఏకంగా వైసీపీ గెలవబోతుంది, 5 కూటమి, 4 మాత్రం చాలా టఫ్ వారు ఉన్నట్టుగా కనబడుతుంది. ఈస్ట్ గోదావరి 19లో 8 వైసీపీ గెలుస్తుంది, 7 మాత్రం కూటమి, 4 చాలా టైట్ టఫ్ ఆఫర్ టగ్ ఆఫ్ వార్ ఉంటుంది. వెస్ట్ గోదావరి టోటల్ 15 నియోజకవర్గాలకు 7 వైసీపీ, 4 కూటమి, 4 మాత్రం కీన్ కంటెస్టెంట్, అంటే చాలా టైట్గా ఉంటుంది ఇటు అటు అనకుండా. కృష్ణా జిల్లాకు వస్తే 16 ఉన్నాయి మొత్తం కూడా ఎమ్మెల్యే స్థానాలు. ఇందులో 8 వైసీపీ గెలుస్తుంది, 5 మాత్రం టీడీపీ కూటమి, 3 మాత్రం చాలా టఫ్ వార్. గుంటూరులో 17 ఉండగా మొత్తం 8 వైసీపీ, 6 కూటమి, మరో 3 చాలా టఫ్ వార్లో ఉంటున్నాయి. ప్రకాశం 12 స్థానాలకు గాను 6 వైసీపీ, మరో 5 టీడీపీ, 1 మాత్రం చాలా టఫ్ వార్. నెల్లూరులో టోటల్ 10 నియోజకవర్గాలకు 4 వైసీపీ, 3 టీడీపీ కూటమి, 3 tug of war. Kadapa total 10 సీట్లకు గాను 8 వైసీపీ, 1 కూటమి, మరొకటి చాలా టఫ్ వార్. కర్నూలు నియోజకవర్గంలో 14 అసెంబ్లీ స్థానాలకు గాను 10 వైసీపీ, 3 కూటమి, 1 మాత్రం కీన్ కంటెస్టెంట్, అంటే చాలా టఫ్ వార్. అనంతపురంకి వస్తే టోటల్గా 14 నియోజకవర్గాలకు గాను 7 వైసీపీ, 4 టీడీపీ కూటమి, మరో 3 టగ్ ఆఫ్ వార్లో ఉంది. చిత్తూరు చివరిగా 14 నియోజకవర్గాలకు 10కి 10 వైసీపీ, ఒక 3 మాత్రం టీడీపీ కూటమి, మరొకటి మాత్రం టగ్ ఆఫ్ వార్. ఇక్కడ మొత్తం 175 నియోజకవర్గాలకు గాను చూస్తే 93 అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ, 50 కూటమి, ఒక కీన్ అంటే చాలా టగ్ ఆఫ్ వార్గా నువ్వా నేనా అనుకునే పోరు మాత్రం 32గా కనబడుతున్నట్టుగా ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఇక్కడ అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక 13 కీన్గా కనబడుతున్నాయి, అంటే టగ్ ఆఫ్ వార్. అందులో టీడీపీకి 19, ఒకవేళ టీడీపీకి 19 వేస్తే 69 అవుతుంది. వైసీపీకి 13 వేస్తే కనుక 93 ప్లస్ 13 6 స్థానాలుగా కనబడుతుంది. అంటే ఎటు చూసినా కంఫర్టబుల్గా అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ విన్నింగ్ అనేది ఇక్కడ క్లియర్ కట్గా మనకైతే కనిపిస్తుండడం విశేషం. చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ ముగ్గురు కలిసి వచ్చిన కనీసం జగన్కు దరిదాపుల్లో కూడా రాకపోవడం ఇక్కడ మనం క్లియర్ కట్గా అసెంబ్లీ సీట్లలోనే కనబడుతుంది. ఇక పార్లమెంట్ విషయానికి వస్తే కనుక టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ పార్లమెంట్లో 25 ఉండగా ఈ కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలుస్తున్నారు కాబట్టి వీళ్ళకు ఒక 5 గెలిచే ఛాన్సెస్ ఉన్నాయట. అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తం 15 స్థానాల్లో ఘన విజయం సాధిస్తుంది పార్లమెంట్లో. 5 మాత్రం చాలా కీన్గా పోరాటం ఉంటుంది నువ్వా నేనా అనుకుంటట్టు.